మిత్రులందరికీ నమస్కారం. Radio Rambabu ఛానల్కి స్వాగతం. ఎలా ఉన్నారు? మే నైన్త్న ముప్పై ఐదేళ్ల తర్వాత జగదేకవీరుడు- అతిలోక సుందరి సినిమాని రీ రిలీజ్ చేశారు. సరే, చాలామంది మీరు చూసిండొచ్చు. అయితే ఈ సినిమా చూసిన తర్వాతే ఆ సినిమా గురించినటువంటి విశేషాలు మీతో పంచుకోవాలి అనుకున్నాను. ఎందుకు ఆ సినిమా చూశాక అంటే, ముప్పై ఐదేళ్ల క్రితం బహుశా మే తొమ్మిదిన నైన్టీన్ నైంటీ ఆ సినిమా విడుదలైతే అప్పుడు తుఫాను బీభత్సం ఉంది ఆంధ్రదేశంలో. నేను అప్పుడు విజయవాడ రేడియో స్టేషన్లో పనిచేస్తున్నాను. ఈ సినిమా గురించి ముందర అప్పటి విశేషాలు చెప్పి సినిమా విశేషాలకు వెళ్తాను. ఈ సినిమా గురించి నాకు ముందరగా తెలిసింది, అప్పట్లో చిరంజీవి అనేటువంటి ఒక పత్రిక వచ్చేది. ఆ పత్రిక విజయబాపినీడు గారు సంపాదకులు. దాంట్లో విజయవాడ రైల్వే స్టేషన్లో రిజర్వేషన్లు ఇచ్చే చోట అప్పట్లో పుస్తకాలు అద్దెకిచ్చేవారు. ఆ పుస్తకాలు అద్దెకిచ్చే చోట ఏదో ఒకసారి టికెట్ కొనడానికి వెళ్తే అక్కడ ఈ చిరంజీవి పత్రిక చూసినప్పుడు అందులో జగదేకవీరుడు- అతిలోక సుందరి సినిమా విశేషాలు నేను చదివాను. ఇది బహుశా అప్పుడు నైంటీ మార్చి ఆ ప్రాంతాల్లో అనుకుంటా. మే తొమ్మిదిన అనౌన్స్ చేశారు, అప్పటికే అనౌన్స్ చేశారు. అలా మే తొమ్మిదిన ఆ సినిమా వస్తుంది చూడాలి అనుకున్న సమయంలో తుఫాను వచ్చింది. తెల్లవారితే మే తొమ్మిది అనగా తుఫాను బందర్ ప్రాంతాల్లో క్రాస్ చేసింది. తెల్లవారు రోడ్డు మీదకి వెళ్తే రోడ్డు అంతా చెట్లు పడిపోయాయి, ఎక్కడా కూడా కరెంట్ లేదు, బీభత్సంగా ఉంది. ఈ బీభత్స దృశ్యాలు మూడు నాలుగు రోజులు పట్టింది. అంటే అప్పటికి మళ్ళీ ఇండియన్ ఎయిర్ ఫోర్స్ వాళ్ళు రావటం, వాళ్ళ హెలికాప్టర్లు రెస్క్యూ ఆపరేషన్ చేశాయి, ఇలా చాలా జరిగింది. ఇలాగా సినిమా రిలీజ్ అయిపోయింది. సినిమా ఏమవుతుందా అని చెప్పి అనుకునేవాడిని. అప్పట్లో సినిమాలు చిరంజీవి సినిమా అనగానే మొదటి వారంలో కంపల్సరీగా చూస్తుండేవాడిని. అలా విజయవాడ అప్సరాలో ఈ సినిమా చూశాను. బహుశా రెండుసార్లు చూసుంటాను. విజయవాడ అప్సరాలో నూట డెబ్బై ఐదు రోజులు ఆడిన సినిమా. ఈ సినిమా తర్వాత పెద్ద హిట్ అయింది. నాలుగైదు రోజులు అయిన తర్వాత తుఫాను ప్రభావం తగ్గిన తర్వాత బ్రహ్మాండ టాక్ వచ్చింది, బ్రహ్మాండంగా వచ్చింది. అయితే అప్పుడు ఆ సినిమాకి సంబంధించిన విశేషాలను తెలియవు. ఎన్ని సెంటర్లు వంద రోజులు ఆడింది ఇవన్నీ పెద్ద మేము అంటే నిజంగా ఇప్పుడు స్టూడెంట్ డేస్ కూడా కాదు కాబట్టి అప్పుడు మేము ఇంకా ఇరవై తొమ్మిది సంవత్సరాలు, ముప్పై ఐదేళ్ల క్రితం అంటే. మళ్ళీ ముప్పై ఐదేళ్ల తర్వాత ఇక్కడ నల్లగండ్లలో ఉన్నటువంటి అపర్ణ ఆ థియేటర్లో, వాళ్ళ అపర్ణమాల్ థియేటర్లో చూసినప్పుడు పిల్లలతో చూశాను ఈసారి. అప్పుడు బహుశా అప్పుడు ఇంకా పిల్లలు కూడా ఇంకా లేరు, మళ్ళీ నేను మా ఆవిడ మాత్రం చూడటం జరిగింది. అప్పుడు అప్పుడే బ్రహ్మాండంగా ఉందనుకున్నాం. అలా ముప్పై ఐదేళ్ల తర్వాత మళ్ళీ ఈ సినిమా రిలీజ్ అయింది. విచిత్రం ఏంటంటే మొదటిసారి వచ్చినప్పుడు ఈ సినిమా తుఫాను వచ్చింది. రెండోసారి రిలీజ్ అయినప్పుడు ఒక ఉద్రిక్త వాతావరణం, యుద్ధ వాతావరణం నెలకొని ఉన్నప్పుడు రిలీజ్ అయింది. రెండుసార్లు అనూహ్య పరిస్థితుల్లోనే విడుదలైంది ఈ సినిమా. ఇంతకీ జగదేక వీరుడి కథ, జగదేక వీరుడు అతిలోక సుందరి సినిమా కథ చూసినప్పుడు ఇప్పుడు చాలా ఆశ్చర్యం వేస్తుంది. ఆ రోజుల్లో అప్పటికే శ్రీదేవి గారు నిజంగా చెప్పడా, జగదేకవీరుడు అతిలోక సుందరి కథ ఇవన్నీ మీకు తెలుసు కదా. అప్పటికే ఆవిడ అశ్విని దత్ గారి బ్యానర్లో ఒక మూడు నాలుగు సినిమాలు చేసి ఉన్నారు. ఈ సినిమా కథ కూడా గమ్మత్తుగా పుట్టింది. రాఘవేంద్రరావు గారికి ప్రతి నెల తిరుపతి వెళ్ళడం అలవాటు. ఆయన ఎవరో ఒకరు తీసుకువెళ్తూ ఉండేవాళ్ళు. అప్పుడు శ్రీనివాస చక్రవర్తి అనేటువంటి రచయితని తన వెంట పెట్టుకుని కారులో తీసుకెళ్ళినప్పుడు అతను ఒక స్టోరీ లైన్ చెప్పాడు. దేవకన్య ఇంద్రలోకం నుంచి భూలోకం వచ్చినప్పుడు ఎలాంటి సంఘటనలు జరుగుతాయి, అప్పుడు హీరో ఎలా ఆమెను రక్షిస్తాడు, ఇలాంటి ఒక కథాంశం ఒక సింగిల్ లైన్ స్టోరీ చెప్పినప్పుడు అది ఆయన అశ్విని దత్ గారికి చెప్పి అప్పటికి వాళ్ళు హీరో చిరంజీవి గారి కాల్ షీట్స్ రెడీగా ఉన్నాయి కథ కోసం అనుకున్నప్పుడు ఈ కథని ఎంచుకున్నప్పుడు ఈ కథని ఆశ్చర్యం ఏంటంటే ఒక సింగిల్ లైన్ కథని దాన్ని డెవలప్ చేయడానికి చాలామంది రచయితలు రంగంలోకి దిగారు. యండమూరి వీరేంద్రనాథ్, సత్యమూర్తి, దత్తా బ్రదర్స్, ఎండం సత్యానంద్, వీళ్ళందరూ చాలామంది వచ్చారు. చిరంజీవి గారు కూడా కథా చర్చల్లో పాల్గొన్నట్టు అలా కథ రూపం వచ్చింది. నా నేనేమంటానంటే సార్, సినిమాకి కథ రచయిత కూడా చాలా ఇంపార్టెంట్ నా ఉద్దేశంలో. కథ సక్సెస్లో నాకు తెలిసి జంధ్యాల గారు సినిమాలు రాసినటువంటి పెద్ద చిత్రాలని కూడా అద్భుతమైన హిట్స్. అడవిరాముడు కావచ్చు, వేటగాడు కావచ్చు, జగదేక వీరుడు అతిలోక సుందరి కావచ్చు, ఆయనే రాసినటువంటి పసివాడి ప్రాణం, కొన్ని సినిమాలు మనం తీసుకుంటే జంధ్యాల గారు మాటలు చాలా బలం ఈ సినిమాకి. ఎందుకంటే ముఖ్యంగా ఆయన రాసిన గ్రాంధిక భాష కావచ్చు, కొన్ని క్యారెక్టర్ని సృజించిన తీరు కావచ్చు, సినిమాకి చాలా బలాన్ని ఇచ్చాయి కొన్ని. సరే, అలాగే హీరోయిన్గా చిరంజీవి గారే సాక్షాత్ చెప్పారు, హీరోయిన్గా శ్రీదేవి తప్పితే ఇంకొకరిని ఊహించుకోలేము. నిజంగా ఒక అద్భుతమైనటువంటి స్క్రీన్ ప్రెజెన్స్ ఆవిడది. దేవకన్య అలా ఇంద్రలోకం నుంచి భూలోకానికి వచ్చిందా అన్నట్టుగా ఉంటుంది ఆవిడ. ఈ సినిమాకి మొదట అనుకున్న టైటిల్ భూలోక వీరుడు, కానీ శ్రీదేవి గారి గ్లామరు, శ్రీదేవి గారి పాపులారిటీ చూసి దాన్ని జగదేక వీరుడు అతిలోక సుందరిగా మార్చారు. ఈ జగదేక వీరుడు సెంటిమెంట్ ఏమిటంటే అశ్విని దత్ గారికి విజయవారి జగదేక వీరుని కథ చాలా ఇష్టం. అలాంటి ఫ్యాంటసీ తీయాలని ఆయన కోరిక. అందుకని బహుశా ఆ జగదేక వీరుని కథలోంచి జగదేక వీరుడు తీసుకున్నారు, అతిలోక సుందరిని యాడ్ చేశారు. అందుకని ఈ సినిమాకి కొన్ని కొన్ని సీన్స్ ముఖ్యంగా ఇప్పుడు తెలిస్తే ఆశ్చర్యంగా ఉంటుంది. ఇందులో ఆ చిన్నపిల్ల గాయపడి కాలు విరిగిపోయినప్పుడు చికిత్స కోసం ఒక ఆయుర్వేద వైద్యుడు మీరు మానస సరోవరం వెళ్ళి ఒక మూలిక ఉంటుంది, లేదా ఒక పుష్పం ఉంటుంది తేవాలి అని చెప్పడానికి ముందర ఆ సీన్ని హీరో చంద్రలోకం వెళ్ళేటట్టు, చంద్రలోకం నుంచి ఏదో తెచ్చినట్టుగా చూపిద్దాం అనుకున్నారు. అయితే ఇది చిరంజీవి గారు చేసిన మార్పు. అంతకన్నా కూడా భూలోకంలో మానస సరోవరం వెళ్ళినట్టుగా చూపించగలిగితే అది కొంచెం ప్రేక్షకులకు బాగా కనెక్ట్ అవుతుంది. అక్కడ పాట కానీ ఏదన్నా చిత్రీకరణ కూడా సందర్భోచితంగా ఉంటుందని చెప్పి చెప్పారు. వెంటనే ఆ ఐడియాని యాక్సెప్ట్ చేశారు. ఇలా బహుశా దా అలాగే దీంట్లో కొన్ని సీన్స్ నాకు అనిపిస్తుంది ఏంటంటే కొంత యండమూరి వీరేంద్రనాథ్ గారి సీన్స్ కొన్ని జోడించారేమో ఈ మంత్రాలు తంత్రాలకు సంబంధించినటువంటి దృశ్యాలు అనిపిస్తుంది. అలాగే కొంత మిస్టర్ ఇండియా నైన్టీన్ ఎయిటీ సెవెన్లో వచ్చింది. మిస్టర్ ఇండియా మీకు తెలుసు, అనిల్ కపూర్ శ్రీదేవి వాళ్ళిద్దరు నటించారు, శేఖర్ కపూర్ డైరెక్షన్. మిస్టర్ ఆ మిస్టర్ ఇండియాలోంచి ఈ పిల్లలు హీరో, అక్కడ కూడా హీరో వెంట కొంతమంది పిల్లలు ఉంటారు, అనాథ పిల్లలు పోషిస్తూ ఉంటాడు. ఇక్కడ కూడా ఒక రాజు అనే గైడు అనాథ పిల్లల్ని పోషించడం అనేటువంటి ఒక యాంగిల్ దాంట్లోంచి తీసుకున్నారేమో అనిపించింది. సరే, ఆఖరి పోరాటం తర్వాత ఒక ఈ మహాద్రష్ట పాత్రకి మహాద్రష్ట పాత్ర నాగ యండమూరి వీరేంద్రనాథ్ గారి కల్పన ఏమో అనిపిస్తుంది. ఒక మాంత్రికుడిగా పాత్ర అమరీష్ పురి చేయటం ఒక ఎత్తు, ఆయన చేత డైలాగులు చెప్పించడం ఒక ఎత్తు. చెప్పాం కదా, జంధ్యాల గారి పాత్ర ఎక్కువగా ఎవరు చెప్పరు, కానీ ఈ సినిమా డైలాగ్స్ చాలా నిలబెట్టే సినిమాని. మానవ అనేటువంటి సంబోధన కావచ్చు, హీరోయిన్ అలాగే ఈ మానవునితో అచ్చిక బుచ్చికలాడి మచ్చిక చేసుకుని అంగుళీయము గ్రహించదును అనేటువంటి ఇలాంటి మాటలు నిన్న కూడా థియేటర్లో చూసినప్పుడు చాలామంది పడి పడి నవ్వుతున్నారు. అలాగే ఈ జనరేషన్ పిల్లలు వాళ్ళు చెప్తున్నారు అమరీష్ పురి డైలాగ్ని, ఈమె సామాన్య కన్య కాదు దేవకన్య అని చెప్పి అమరీష్ పురి చెప్పడం, ఇవన్నీ జంధ్యాల కృషిని మనం తప్పకుండా స్మరించుకోవాలి అని చెప్పి నాకు అనిపిస్తుంది. ఎందుకంటే ఇందులో వీరు ఒక ఇన్స్పెక్టర్ పాత్ర ఉంటుంది కదా, ఆ ఇన్స్పెక్టర్ జనకరాజు వేస్తారు, అలాగే అసిస్టెంట్గా మాలోకన్ పాత్రలో శివాజీ. వీళ్ళిద్దరూ నువ్వు ఎక్కడికో వెళ్ళిపోయావురా అంటాం, అవును సార్ ఎక్కడికో వెళ్ళిపోయాను అంటగానే అక్కడి నుంచి దూకి చావు అని చెప్పి అతను చెప్పడం, ఇలాంటివన్నీ కూడా అద్భుతమైన కామెడీ. అల్లు రామలింగయ్య గారు ఈ సినిమాలో చాలా సంవత్సరాల తర్వాత బహుశా చాలా ఫుల్ లెంత్ రోల్. మామూలు నేను రెడీగా ఉన్నాను, పదండి, ఐరన్ చేయాలి, ఇస్త్రీ చేయాలి, కోటింగ్ తీసుకోవాలి, ఈ ఈ ఆయన the way he expresses అద్భుతమైనటువంటి మాడ్యులేషన్. మనం అల్లు రామలింగయ్య గారిని ఆయన ఎందుకు అంత గొప్ప హాస్యనటుడు అయ్యారా అని చెప్పి ఈ సినిమాలో మరొకసారి బహుశా లాస్ట్ డేస్ బహుశా తర్వాత తగ్గించేసినట్టారు, కానీ ఈ సినిమాలో ఆయన ఆయన నటించిన తీరు మాత్రం ముఖ్యంగా చాలా అద్భుతం అల్లు రామలింగయ్య గారికి. ఇలా డైలాగ్స్ అన్నీ కూడా సినిమాని నిలబెట్టాయి. ప్లస్ శ్రీదేవి ఆవిడ దేవకన్యగా అట్లా పైనుంచి కింద దిగినట్టుగా అరకులో బుర్రా కేవ్స్లో ఒక అద్భుతమైనటువంటి నిజంగానే దేవకన్య దిగొచ్చిందా, ఆ వెనకే ఇళయరాజా గారు అద్భుతమైనటువంటి సంగీతం, ఒక స్పెషల్ మ్యూజిక్ బిట్టు ఆయన కంపోజ్ చేశారు, అద్భుతం. అలా అన్నీ ఎన్నో కుదిరినటువంటి సినిమా జగదేకవీరుడు- అతిలోక సుందరి.
అలాగే ఈ సినిమాలో మీరు చూసినట్లయితే పాటలు ఇప్పటి కాలంలో ఒక నాలుగు ఐదు డ్యూయెట్లు మనము ఊహించగలమా? నైంటీలో ముప్పై ఐదు ఏళ్ల క్రితం కాబట్టి, అప్పటికి చిరంజీవి గారి స్టెప్స్ అద్భుతం కాబట్టి అన్ని పాటలు. మొదటి పాట మన భారతంలో కౌరవులు పాండవులు రారాజులే, ఈ కొండవీటికి రాజసింహుడే రారాజులే అనేటువంటి పాట బుర్రాకేవులు అది చూపిస్తాం, అది అద్భుతంగా ఉంటుంది అందులో పాట. తర్వాత పాట మనం చూస్తే అందాలలో అహో మహోదయం అనేటువంటి పాట, అది ఎంత బాగుంటుంది కదా. తర్వాత ఈ అమ్యూజ్మెంట్ పార్క్ సీన్ కూడా అద్భుతంగా ఉంటుంది. అందులో యమహో ఈ యమ యమ అందం, తర్వాత యగాదిగా తాపం అనేటువంటి ఈ పాటను అద్భుతంగా వాళ్ళ వాళ్ళ శ్రీదేవి చిరంజీవి గారి స్టెప్స్ అద్భుతం, వాళ్ళు తప్పితే ఇంకెవరూ వేయలేనట్టుగా ఆ పాటలు ఉంటాయి. ఇందులోనే ప్రియతమా నన్ను పలకరించు ప్రణయం అనేటువంటి పాట షూట్ చేసినప్పుడు అందరికి తెలిసిన విషయం కానీ మళ్ళీ ఒకసారి గుర్తు చేస్తాను. అప్పుడు చిరంజీవి గారు దాదాపు నూట రెండు నూట ముగ్గురు డిగ్రీల జ్వరంతో బాధపడుతుంటే ఆవిడకి రెండే రోజుల్లో కంప్లీట్ చేసి శ్రీదేవి గారు ఇంకొక ఫారిన్ లొకేషన్ వెళ్ళిపోతున్నారు వేరే సినిమా కన్నప్పుడు, అప్పుడు తీయకపోతే మళ్ళీ చాలా సినిమా రిలీజ్ డేట్ వెనక్కి వెళ్ళిపోతుంది. అంటే ఆయనలో ఉన్న కమిట్మెంట్ కానీ డెడికేషన్కి నిదర్శనం అది. ఆయన అంత జ్వరంలో కూడా పక్కన డాక్టర్ రెడీగా పెట్టుకుని నిజంగా ఎలా చేశారనిపిస్తుంది. ఆ స్టెప్స్ వేయటం కానీ, లేచి నడవలేం కదా మనం అలాంటి పరిస్థితుల్లో ఉంటాం, అది నిజంగా ఒక హీరోయిక్ అటెంప్ట్ ఏమో అని చెప్పి అనిపిస్తుంది. సరే, వీటన్నిటికీ మించి అబ్బని తీయని దెబ్బ ఎంత కమ్మగా ఉందిరో అబ్బా అనేటువంటి పాట నేను విన్న కథ యాక్చువల్గా అయితే ఈయన ఆలుమగల కోసం ఈ పాట రాస్తే వాళ్ళకి నచ్చక ఆ పాటని వదిలేస్తే, ఆ పల్లె వదిలేస్తే ఆ పల్లెని తీసుకుని వేటూరి గారు కంటిన్యూ చేశారు అని విన్న స్టోరీ ఒకటి. ఇంకో స్టోరీ కూడా ఉంది ఏమిటంటే, జస్ట్ ఇళయరాజా గారు సారీ వేటూరి గారు దరువు వేసుకుంటూ ఏదో దెబ్బ అనుకుంటుంటే వీరేంద్రనాథ్ గారు వెళ్ళి లేదు లేదు మనం ఇళయరాజా గారు వినిపిద్దాం మంచి ట్యూన్ ఇస్తారని చెప్పి ఆ ట్యూన్ తీసుకున్నారనేటువంటి కథ ఉంది. మేము రేడియోలో పనిచేస్తున్నప్పుడు రేడియోలో పాటలకు ఒక స్క్రీనింగ్ కమిటీ ఉండేది. ఆ స్క్రీనింగ్ కమిటీ ఈ పాటని అప్రూవ్ చేయలేదు, ఈ పల్లవి వలన ఈ పాటను అప్రూవ్ చేయలేదు, చాలా కాలం వేసేవాళ్ళం కాదు. సరే, చివరి పాట మొదటి పాట నుండి జై చిరంజీవ జగదేక వీర అసహాయ శూర అంజనీ కుమార అనేటువంటి పాట ఫస్ట్లోనే వస్తుంది. అంటే హీరో మానస సరోవరం వెళ్తుంటే ఆ పిల్లలు ఆ పాట పాడటం ఇవన్నీ ఒక డ్రామాని రాఘవేంద్రరావు గారు అద్భుతంగా ఈ సినిమాలో పండించారనిపిస్తుంది. అంటే మనం ఒక ఫ్యాంటసీ సినిమాలో ఒక పక్కన ఫ్యాంటసీ ఉంటుంది, ఒక పక్కన అద్భుతమైన పాటలు ఉన్నాయి, అద్భుతమైనటువంటి సంభాషణలు ఉన్నాయి, పిక్చరైజేషన్ ఉంది, విలన్ ఉన్నాడు. ఈ సినిమాలో బ్రహ్మానంద గారి పాత్ర ఏమో విచిత్ర కుమార్, అతను కెమెరామెన్ ఉంటూ ఆ పాట ఆ ఫోటో తీస్తే శ్రీదేవి ఫోటో కనపడకపోవడం, ఇట్లాంటివన్నీ అద్భుతాలు ఉంటాయి. గంగాజలం అనేటువంటి పాత్ర పేరు అల్లు రామలింగయ్య గారిది, చెప్పాం కదా ఆయన గురించి ముందరే చెప్పుకున్నాం. ఇట్లా పాత్రలకి వైవిధ్యమైన పేర్లు. ఒకరు భరణి చాలా చాలా యంగ్గా కనిపిస్తారు, సన్న సన్నగా ఉండి కనిపిస్తున్నాం. ఎంవి రామిరెడ్డి ఇలాంటి విలన్ ఉండటం, ఇట్లా ఎంతోమంది. ఎం కన్నడ ప్రభాకర్, సంగీత కూడా ఉన్నారు. కన్నడ ప్రభాకరు ఆయన డబ్బింగ్ ఆయనే అనుకుంటా, ఆయనే డబ్బింగ్ చెప్పడం, ఇవన్నీ కూడా అంటే సినిమా ఆల్మోస్ట్ ఒక రెండున్నర గంటలు ఎప్పుడో ముప్పై ఐదేళ్ల క్రితం చూసినటువంటి ఆ సినిమాని మళ్ళీ చూడటం చాలా ప్లెజెంట్గా అనిపించింది. ఫస్ట్ ఆ సినిమా మీద చిరంజీవి గారు, అశ్వినీదత్ గారు, అలాగే రాఘవేంద్రరావు గారు వాళ్ళు ముగ్గురు కలిపి ఇంటర్వ్యూ ఇవ్వటం, ఇవన్నీ ప్రేక్షకులు చాలామంది కూడా మేము వెయిట్ చేస్తున్నాము, మళ్ళీ చూడాలి, అప్పటి రోజులన్నీ గుర్తు చేసుకున్నారు. ఈ సినిమా ఓడియన్లో మూడు వందల అరవై ఐదు రోజులు ఆడింది. అంటే అప్పుడు నేను విజయవాడలో ఉన్నా కాబట్టి ఆ రికార్డ్ నాకు తెలియదు, నేను చదివాను యాక్చువల్గా. ఇది విజయవాడలో అయితే వన్ సెవెంటీ ఫైవ్ డేస్ అప్సరాలో ఆడింది. దాదాపు నలభై ఎనిమిది కేంద్రాల్లో వంద రోజులు ఆడి బ్రహ్మాండంగా నిలిచిన సినిమా. అంటే ఇప్పటికీ ఇప్పటికీ ఒక కల్ట్ క్లాసిక్ సినిమా. అంటే కుటుంబం అంతా కూర్చుని హాయిగా చూడదగ్గ సినిమాలు తక్కువ ఉంటాయి. అలాంటి సినిమాల్లో జగదేక వీరుడు అతిలోక సుందరి నిలిచిపోతుంది. చిత్రం ఏమిటంటే ఈ రీ రిలీజ్ ప్రింట్ నిజంగా క్వాలిటీ బాగాలేదు, అసలు ఊహించలేదు ఇలా ఉంటుందని. కానీ చూసిన ప్రేక్షకులు ఎవరు కూడా దాన్ని పట్టించుకోలేదు. అందరూ కూడా ఆ డైలాగ్లో ఆడియో బాగుంది, వీడియో అలుకు వరకు కొంచెం ఉంది, కానీ ఆ డైలాగ్స్లో ఆ స్పార్క్ని బ్రహ్మాండంగా ఎంజాయ్ చేశారు. నాకు ఆ సందర్భంగా ఎట్లయితే మన మధ్య లేని వాళ్ళల్లో హీరోయిన్గా శ్రీదేవి గారిని గుర్తుపెట్టుకోవాలి, అలాగే మాటల రచయితగా జంధ్యాల గారిని గుర్తుపెట్టుకోవాలి. నాకు తెలిసి జంధ్యాల గారు లేకపోయినా కూడా జగదేక వీరుడు అతిలోక సుందరి ఇంత బాగా ప్రేక్షకులకు చేరేది అని చెప్పి నేను అనుకోవట్లేదు. నేను చిరంజీవి గారిని శ్రీదేవి గారి క్రెడిట్ నేను తీయట్లేదు. ఫస్ట్ క్రెడిట్ నేను చిరంజీవి గారి కన్నా శ్రీదేవి గారికి ఇస్తాను. అద్భుతమైనటువంటి స్క్రీన్ ప్రెజెన్సు, ఆవిడ కళ్ళార్పు చుట్టూ వాడి ఎక్స్ప్రెషన్స్ కానీ, నిజంగా దేవకన్యలాగా అమాయకంగా వచ్చి డైలాగులు చెప్పడం, ఇవన్నీ చాలా అద్భుతమైనటువంటి దృశ్యాలు, చాలా దృశ్యాలు ఉన్నాయి. ఇలాగే నాకు అనిపిస్తుంది ఆవిడ నటించిన మరో అద్భుతమైన చిత్రం క్షణక్షణం. ఎవరైనా పూనుకుని క్షణక్షణం సినిమాని మళ్ళీ రీ రిలీజ్ చేస్తే ఎంత బాగుంటుంది కదా అనిపిస్తుంది. ఇది జగదేక వీరుడు అతిలోక సుందరి చూసిన తర్వాత ఆ జ్ఞాపకాలన్నీ గుర్తుకొచ్చాయి. ఆ జ్ఞాపకాలని మళ్ళీ ఒకసారి గుర్తు చేసుకోవడం కోసమే మళ్ళీ థియేటర్లో చూసాం. అందుకని సో ఎప్పటి నుంచో ఎదురు చూసిన సినిమా మళ్ళీ చూసే అవకాశం కలిగింది. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, Radio Rambabu ఛానల్కి తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. నమస్తే.